మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటలో సాంఘిక సంక్షేమ పాఠశాలలో Telangana social welfare residential educational institutions society ఆధ్వర్యంలో గత 4 రోజులుగా జరుగుతున్న 10వ జోనల్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ 2024-25 సక్సెస్ఫుల్ గా ముగిశాయి. ముగింపు వేడుకలకు హాజరైన ఎంపీ గడ్డం వంశీకృష్ణ, కలెక్టర్ కుమార్ దీపక్లు విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ జోనల్ లెవెల్లో పాల్గొన్న ప్రతి విద్యార్థినికి శుభాకాంక్షలు తెలిపారు. జీవితంలో ఉన్నతంగా జీవించేందుకు క్రీడలు సహాయపడతాయని అన్నారు. ఇక్కడ కావలసిన సౌకర్యాల కోసం ఎంపీ ల్యాండ్స్ నుంచి నిధులు కేటాయించి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
స్కూల్స్ నుంచి 1275 స్టూడెంట్స్, అందరూ గర్ల్స్ స్టూడెంట్స్. అంటే ప్రభుత్వ పరంగా చూస్తే 1275 స్టూడెంట్స్కి free education and residential facilities ఇస్తున్నారంటే చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మీరందరు చూస్తున్నారు, భారతదేశంలో ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా శక్తి అని చెప్పి చాలా మాట్లాడుతుంటాం, కానీ ఇలాంటి ఫెసిలిటీస్, సౌకర్యాలు ఇచ్చి మంచి పద్ధతిలో చదువు చదివించి స్పోర్ట్స్ యాక్టివిటీస్కి అవకాశాలు ఇప్పిస్తూ ముందుకు సాగుతేనే.
If we lose or if we gain, win, it's immaterial. సేమ్గా లైఫ్లో కూడా మనతోటి ఎంతవరకు పాసిబుల్ ఉన్నాయి అంత ఎఫర్ట్ చేయాల్సింది. సక్సెస్ వచ్చింది అంటే ఓకే, రాలేదు అంటే it is because of situation that success didn't happen. So that మనకి ఇప్పుడు ఉన్న టైంలో చిన్నపిల్లల నుంచి స్ట్రెస్ వస్తున్నాయి, ఆ స్ట్రెస్కి అవకాశం లేవు. మనకి ఎంతవరకు మనకి శక్తి ఉన్నాయి, ఎంతవరకు మనకి పాసిబిలిటీ, ఎంతవరకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.